పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం పేరుపాలెం నార్త్ పంచాయతీలో నెల్లిపల్లవ పాలెం వంతెన నిర్మాణానికి హామీ. పేరుపాలెం, ముత్యాలపల్లి గ్రామాలను కలుపుతూ నెల్లిపల్లవ పాలెం వద్ద ఉప్పుటేరుపై వంతెన నిర్మాణానికి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ హామీ ఇచ్చారు.
ఈ ప్రాంతంలో వంతెన లేకపోవడంతో ఉప్పుటేరులో పడవ దాటుతూ పలువురు మృతి చెందడం జరిగింది. సమస్యను గ్రామస్తుల నుండి తెలుసుకున్న కేంద్ర మంత్రి ఇక్కడ వంతెన నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. నెల్లిపల్లవ పాలెంలో వంతెన నిర్మిస్తే తీర గ్రామాలైన పేరుపాలెం, కేపీపాలెం గ్రామాల ప్రజలు ముత్యాలపల్లి మీదుగా రెండు వందల పదహారు జాతీయ రహదారికి వెళ్లేందుకు అనుసంధానం లభించనుందని గ్రామస్తులు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈ మంత్రి గారి దృష్టికి శివాలయంతో పాటు మదన గోపాల స్వామి టెంపుల్ కూడా ఉందండి. అది డచ్ వారి టైంలో అది చెన్నాప్రగడ వంశస్థులు భూ విరాళంతో నిర్మించడం జరిగింది. నాలుగు వందల యాభై సంవత్సరాల కిందట డచ్ వారు ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ పెట్టుకుని ఉండేవారు. వారు చెన్నాప్రగడ రంగారావు గారి ఫ్యామిలీతోటి కొంచెం ఫ్రెండ్షిప్గా ఉండటం వలన ఇక్కడ మదన గోపాల స్వామి టెంపుల్ నిర్మాణ ఆవశ్యకత గురించి వారు డచ్ వారితోటి సూచించడం, అలాగే అక్కడ పెద్ద గ్రానైట్ స్టోన్ తోటి మనం అదంతా కూడా పరిశీలించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. నలభై నాలుగు ఎకరాల భూమి దానికి ఆలయానికి సంబంధించి వారు దానం ఇవ్వటం జరిగిందండి దేవాలయానికి. అది అంతా కూడా చాలా విలువైన భూమి. కొంత ప్రాంతం ఒక ఏడు ఎకరాలు, సుమారు ఏడు ఎకరాల అరవై సెంట్లు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి డబ్బు కట్టి అది ఇళ్ల స్థలాలకు ఇచ్చారు. చాలా కుటుంబాలు అక్కడ ఉన్నాయి. చాలా వాల్యుబుల్ ల్యాండ్ అనేది మామిడి తోటలు, సపోటా తోటలతోటి ఉంది. అదంతా కూడా ఈ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా అది దానికి న్యాయం చేయమని, అలాగే ఆలయ దీపదీప నైవేద్యాలకి తోడ్పాటును అందించమని కలెక్టర్ గారికి నివేదించడం జరిగిందండి. దాన్ని కూడా సర్వే చేశారు. అవన్నీ కూడా ఆలయ అభివృద్ధికి కమిషనర్ గారితో మాట్లాడి, ఎండోమెంట్స్ కమిషనర్ గారితో మాట్లాడి తోడ్పాటును అందిస్తారని కలెక్టర్ మంత్రి గారు విన్నపంతో మేము చేసిన విన్నపానికి కలెక్టర్ గారు స్పందించి తక్షణం యాక్షన్ తీసుకున్నారు. అవన్నీ కూడా మాకు ఏర్పాటు చేయించవలసిందిగా కోరుతున్నాం. అదే ప్రాంతం నుంచి మోళపురం నుంచి ఇలా నెల్లిపల్లపాలెం వరకు ఈ ఫిషర్మెన్ హ్యామ్లెట్స్ అన్నీ కలిపి లింక్ రోడ్డు కింద ఏర్పాటు చేస్తే మన భీమవరం పేరుపాలెం నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్లు అవుతుందండి. ఇది మాకు తూర్పుదారి నుంచి కోస్తా ప్రాంతం అంతా కూడా అటు అలా పాలకొల్లు, నర్సాపురం ఇవన్నీ తిరిగి రాక లేకుండా సముద్ర ప్రాంతంలో ఉత్పత్తులు, అలాగే మత్స్యకారుల అభివృద్ధి, టూరిజం, ఇరవై ఐదు ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఉన్న ఈ ప్రాంతంలో మాకు అందరికీ కూడా ఈ సౌకర్యం మీ ద్వారా ఏర్పాటు చేయవలసిందిగా మేము మంత్రి గారికి కోరి విన్నటానికి మిమ్మల్ని అందరినీ కూడా అక్కడ పరిశీలించి మాకు మా గ్రామం అభివృద్ధికి, ఈ ప్రాంత పురోభివృద్ధికి మీరు తోడ్పాటు అందించవలసిందిగా అందరి సహకారం కోరుతున్నామండి. Thank you.